మన జమ్మూ అండ్ కాశ్మీర్లో నలభై ఫారిన్ తీవ్రవాదులు, అంటే మనము టూరిజంని రివైవ్ చేయాలి అనే ప్రయత్నాల్లో ఉన్నాము, వాళ్ళు టెర్రరిజంని రివైవ్ చేయాలి అనే ప్రయత్నాల్లో. ఎందుకు? మళ్ళీ మోదీ గారు దేశానికి ప్రధానమంత్రిగా మీకు ఎన్నిక అయ్యాడు, అంటే Modi three point O. So ఇప్పుడు వీళ్ళు వెయిట్ చేశారు, ఒకవేళ కాంగ్రెస్ వస్తే మనకు అనుకూలంగా ఉంటుంది అని చెప్పి వీళ్ళు అనుకున్నారు, కానీ అలా జరగలేదు. దాంతో ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ ముందు ఉండే అతిపెద్ద సమస్య ఏంటి? మీకు జమ్మూ అండ్ కాశ్మీర్లో తీవ్రవాదాన్ని ఎలా పెంచడం, అంటే వాళ్ళ ఉనికి అనేది జమ్మూ అండ్ కాశ్మీర్ అండి. ఒక్కవేళ వీళ్ళు ఈ ఎజెండాని వదిలేసుకున్నారు అనుకోండి, అంటే ఇప్పుడు పాకిస్తాన్ యొక్క సివిలియన్ గవర్నమెంట్ భారత్తో మాకు స్నేహము కావాలి, వాళ్లతో మేము వ్యాపారము చెయ్యాలి, సో మంచి లావాదేవీలు ఉండాలి, అంటే ఒక గుడ్ ఫ్రెండ్షిప్ ఉండాలి అన్నారు అనుకోండి, అప్పుడు ఈ జమ్మూ అండ్ కాశ్మీర్ ఇష్యూ ఎక్కడికి వెళ్తుంది? సో ఇదే కదా పాకిస్తాన్ ఆర్మీ యొక్క ట్రంప్ కార్డు. ఇన్నేళ్ల నుంచి ఇన్నేళ్ల నుంచి దీనిని చెప్తూనే మీకు భారత్కి పాకిస్తాన్కి మధ్య శత్రుత్వాన్ని వాళ్ళు పెంచుకుంటూ వెళ్తున్నారు. సో మీకు ఇది ఏ లెవెల్లో ఉంటుందంటే హురియత్ లీడర్స్ వీళ్ళు మీకు జమ్మూ అండ్ కాశ్మీర్లో పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకోవడము, కాంప్లెక్స్లు కట్టుకోవడం, అంటే అసెట్స్ ఆస్తులను పెంచుకోవడం, ఏది తీవ్రవాదాన్ని చూపించుకుంటూ మీకు అద్దెలు వసూలు చేయడం. సో మీకు ఈ అమిత్ షా గారు ఏం చేశారు, ఒక్కసారిగా వీళ్ళ అకౌంట్స్ని అంతా కూడా మీకు టోటల్గా ఆ కాంప్లెక్స్లకు తాళాలు వేశారండి. వెయ్యడము వెయ్యడముతో వీళ్ళు ఒక్కసారి అంటే పంతొమ్మిది వందల తొంభై నుంచి కూడా వీళ్ళ పాలనే సాగుతుంది, తీవ్రవాదులే జమ్మూ అండ్ కాశ్మీర్ని పరిపాలిస్తున్నారు. అలాంటిది ఒక్కసారిగా మీకు తాళాలు వేసేసి వీళ్ళ బ్యాంక్ అకౌంట్స్ని అంతా కూడా మీకు ఫ్రీజ్ చేసి ఇప్పుడు మీరు ఏం చేస్తారు? ఇది ఎంత అద్భుతంగా చెప్పొచ్చంటే చూడండి, మీరు పెద్ద పెద్ద తీవ్రవాదులు, కరుడు గట్టిన తీవ్రవాదులను ఎదుర్కోవడానికి ఇండియన్ ఆర్మీ అనండి, అలాగే border security force, Jammu and Kashmir police force, so వీళ్ళు ఎప్పుడూ కూడా సిద్ధముగా ఉంటారు. కానీ ఒక స్కూల్ పిల్లాడు, పదో క్లాస్ చదువుతున్న పిల్లాడు, వాడికి మీరు బకెట్లలో రాళ్లను ఇచ్చి ఈ ఇండియన్ ఆర్మీ మీద విసరరా, నీకు రెండు వందల రూపాయలు ఇస్తాను, మూడు వందల రూపాయలు ఇస్తాను, ఒక రోజంతా నువ్వు విసురుతూ ఉంటే ఐదు వందలు ఇస్తాను అని అన్నారు అనుకోండి, ఆ పిల్లవాడికి ఏంటి, చాక్లెట్లు కొనుక్కోవడానికి, ఐస్ క్రీమ్లు కొనుక్కోవడానికి డబ్బులు ఉంటుంది, రాళ్ళు విసరడమే కదా అని చెప్పి దీన్ని స్టోన్ పెల్టింగ్ అంటారు. సో వీడి ముందు ఒక బకెట్ ఉంటుంది, రాళ్ళు ఉంటుంది, తీసుకుంటాడు, ఈ ఇండియన్ ఆర్మీ మీద విసురుతూనే ఉంటాడు. ఇప్పుడు ఈ స్కూల్ పిల్లాడిని మనం ఏం చేయగలమండి? ఒక కరుడు కట్టిన తీవ్రవాది అంటే మనం ఎన్కౌంటర్ చేస్తాం. అలా కాకుండా స్కూల్ పిల్లలను వీళ్ళు వాడేవాళ్ళు ఎవరు? ఈ హురియత్ లీడర్స్.
అలాంటప్పుడు మీకేమైంది, ఒక అద్భుతమైన ఆలోచన, మనము ఇప్పుడు ఎన్కౌంటర్ చేయక్కర్లేదు, సీసీ కెమెరాలు, టెక్నాలజీ వచ్చేసింది. పలానా స్కూల్ పిల్లాడు, వీడి పేరు ఇది, సో ఇప్పుడు వీడు ఇండియన్ ఆర్మీ మీద రాళ్ళు విసిరాడు కాబట్టి మొత్తము ఫ్యామిలీ, టోటల్ ఫ్యామిలీకి ఇక మీదట ఎవరు ఉద్యోగాలు ఇవ్వకూడదు, గవర్నమెంట్ జాబ్స్ అంటారా ఇంకా అది వాడు మర్చిపోవాలి. సో ఈ పరిస్థితిలో ఈ ఫ్యామిలీ కాశ్మీర్లో సర్వైవ్ అవ్వడమే జరగదు. సో ఇలాంటి ఒక నిర్ణయం తీసుకోవడంతో ఏమైంది, ఆ స్టోన్ పెల్టింగ్ అనబడే ఈ ప్రక్రియ ఆగిపోయింది. సరే, ఇది ఒక చిన్న స్కూల్ పిల్లాడి విషయం అంటాం. వీళ్ళు ఏం చేస్తారు తీవ్రవాదులు, లోకల్గా కాలేజీకి యూనివర్సిటీలో చదువుకునే పిల్లల్ని బ్రెయిన్ వాష్ చేస్తారు. బ్రెయిన్ వాష్ చేసి వాళ్లను తీవ్రవాదులుగా మారుస్తారు. వాళ్ళకి చైనా నుంచి ఆయుధాలు వస్తాయి. సో వీళ్ళేంటి, జమ్మూ అండ్ కాశ్మీర్లో హిందూ పాపులేషన్ ఎక్కడెక్కడ కనిపిస్తుందో వాళ్ళ మీద దాడులు చేస్తారు. సో ఇప్పుడు ఏమైంది, మీకు ఒక్కసారిగా హురియత్ నాయకులను మనము కట్టడి చేసాం, తీసుకువెళ్ళి జైళ్ళలో పెట్టాము, వాళ్ళ వ్యాపారాన్ని క్లోజ్ చేయించేసాము. అప్పుడు యువకులకు ఇవ్వాల్సిన ఫండింగ్ అనేది ఆగిపోయింది. కానీ ఈ స్ట్రాటజీ ఏంటి, ఒకవేళ మన ఆర్మీ వాళ్ళు ఈ కాలేజీ పిల్లల మీద కాల్పులు జరిపారు అనుకోండి, ఒకడో ఇద్దరో మరణించారనుకోండి, పాకిస్తాన్ నుంచి క్యాంపెయిన్ ఎలా ఉంటుందండి, అయ్యో మన వాడిని ఇలా పొట్టన పెట్టుకున్న ఇండియన్ ఆర్మీ, శుభ్రంగా చదువుకుంటున్న పిల్లాడిని ఇంత దయా దాక్షిణ్యాలు లేకుండా కాల్చి చంపారు. సో ఇది భారత ప్రభుత్వం యొక్క క్రూరత్వము, ఇండియన్ ఆర్మీ ఎంత దయ లేకుండా ప్రవర్తిస్తున్నారో చూడండి అని క్యాంపెయిన్ చేస్తారు. సో ఇవాళ ఇదంతా కూడా ఆగిపోయిందండి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి చూసారనుకోండి, ఇలాంటివి ఏవి కూడా జరగడం లేదు. అంటే ఒక భారీ లెవెల్లో అటాక్స్ ఉంటాయి, జరిగిన తరువాత ఒక నెల రోజుల పాటు తీవ్రవాదులు ఏమైపోయారు, ఎక్కడికి పారిపోయారు అంటే జనరల్గా వీళ్ళు పాకిస్తాన్లోకి పారిపోతారు. ఒక టూ మంత్స్ గ్యాప్ ఇస్తారు, మళ్ళీ ఆ లాంచ్ ప్యాడ్స్ దగ్గరకు వస్తారు. మెల్లగా యూరి అనండి, పూంచ్ రాజౌరి సెక్టార్ అనండి, ఈ బారాముల్లా, సో ఇటువైపు నుంచి జమ్మూ అండ్ కాశ్మీర్లోకి వస్తారు. ఇవాళ ఇదంతా కూడా మనము ఆల్మోస్ట్ ఆపేసాం. మొన్న జూన్ ఇరవై మీకు మోదీ గారు కాశ్మీర్ వెళ్తున్నారు. ఏంటి, మోటివేటింగ్ the youth, ఇది ప్రోగ్రామ్. ఇవాళ పాకిస్తాన్ ఆర్మీ ఏం ఆలోచిస్తుంది, ఆహా ఈయన ఇక్కడికి వచ్చాడు, జమ్మూ అండ్ కాశ్మీర్ దాకా వచ్చాడంటే ఈయన దృష్టి మన మీద కూడా పడుతుంది, ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ తీవ్రవాదము లేకుండా చేస్తాడు, ఇది ఆల్రెడీ జరిగింది కాబట్టి ఇక మీదట నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇది ఒక మేజర్ ఎజెండాగా ఉంటుందని వాళ్ళు గ్రహించారు. దాంతో టోటల్గా స్ట్రాటజీ అనేది మార్చారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి.
మొన్న ఇదే పాకిస్తాన్ మేము తీవ్రవాదుల మీద యాంటీ టెర్రరిజం యాక్టివిటీస్ అనేది మొదలుపెట్టాము, చైనా వాళ్ళ వర్కర్స్ మీద వీళ్ళు దాడులు చేస్తున్నారు, కాబట్టి ఈ తీవ్రవాదము పాకిస్తాన్కి మంచిది కాదు అని చెప్పి చాలా పెద్ద ఎత్తున ఒక మిలిటరీ ఆపరేషన్ని మేము స్టార్ట్ చేశామని ప్రకటించారు. కానీ ఇవాళ అదే పాకిస్తాన్ ఏం చేస్తుందండి, తీవ్రవాదులను నేరుగా జమ్మూ అండ్ కాశ్మీర్లోకి పంపించారు. ఏకంగా నలభై మంది అంటున్నారు, నాకు వచ్చే రిపోర్ట్స్ ఆల్మోస్ట్ వంద మంది. మరి వంద మంది అంటే ఈజీగా మనం పట్టుకోవచ్చు కదండి. ఎందుకంటే మీరు గ్రామాల్లో చూసారనుకోండి, వాళ్ళు ఇమీడియట్గా ఒక స్ట్రేంజర్ని గుర్తించేస్తారు. వీడి వేషధారణ జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉండే గ్రామస్తుల్లాగా లేదు, భాష అలా లేదు, వీడి స్టైల్, వీడు టీ తాగుతున్న విధానము అంతా వేరేలాగా ఉంది. ఇమీడియట్గా లోకల్గా ఉండే పోలీసులను వీళ్ళు అలర్ట్ చేస్తారు. కానీ ఇవాళ మీకు అక్కడ సేఫ్ జోన్ లాగా మీకు అయ్యిందండి. ఎలక్షన్స్ టైము మనము పెద్దగా మిలిటరీ ఆపరేషన్స్ ఏమీ చెయ్యలేదు, తీవ్రవాదులు కూడా ఏమీ చెయ్యకపోవడంతో జమ్మూ అండ్ కాశ్మీర్లో పెద్దగా తీవ్రవాద దాడులు లేవు. ఒక్కసారిగా ఇది మోదీ ప్రభుత్వం అన్న వెంటనే పాకిస్తాన్లో మీకు వయలెంట్ రియాక్షన్. మీరందరూ ఎలా కుదిరితే ఎలా కుదిరితే మీరు జమ్మూ అండ్ కాశ్మీర్లోకి వెళ్ళండి, అక్కడ తీవ్రవాద కార్యకలాపాలను మీరు స్టార్ట్ చేయండి, మళ్ళీ రివైవ్ చేయండి, ఈ మోదీ మనల్ని విడిచిపెట్టడు, ఇది వీళ్ళ ఆలోచన. కానీ మోడస్ ఆపరెండిని మీరు గమనించారనుకోండి, గత పది రోజుల నుంచి నేను గమనిస్తున్నాను, ఒక పెద్ద దాడి చేసేసి పారిపోయేవాళ్ళు ఇవాళ ఇద్దరు ముగ్గురు చిన్న చిన్న టీమ్స్ ఫామ్ అయ్యారండి, స్మాల్ గ్రూప్స్. ఒకళ్ళేమో యూరీలో ఉంటున్నారు, ఇంకొకళ్ళేమో బారాముల్లాలో ఉంటున్నారు, ఇంకొక వర్గమేమో పూచ్లో ఉంటున్నారు. ఇలాగ విడివిడిగా గ్రూప్స్గా తయారయ్యి ఒకవైపు ఏమో జమ్మూ దగ్గర ఉండే కాత్రా అంటే వైష్ణవదేవి ఆలయము, అలాగే ఎన్నో శివాలయాలు ఉన్నాయి. పెద్ద పెద్ద ఆలయాలు ఉన్నప్పుడు అక్కడ హిందూ భక్తులు వెళుతూ ఉంటారు, హిందూ భక్తులను తీసుకువెళ్ళే బస్సులు ఉంటూ ఉంటాయి. దాని మీదే మీరు టార్గెట్ చెయ్యాలి అని చెప్పి వీళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు తీవ్రవాదులకు ఆయుధాలనిచ్చి కాల్పులు జరపండి, తరువాత అడవుల్లోకి పారిపోండి, ఒకవేళ మిమ్మల్ని ఇండియన్ ఆర్మీ పట్టుకుంటే ఏముంది, ఇద్దరు ముగ్గురే కదా చనిపోతారు, తక్కిన వాళ్ళు అందరూ కూడా ఇంకా యాక్టివ్గా ఉంటారు కదా, అక్కడ మళ్ళీ వీళ్ళు తీవ్రవాదాన్ని కొనసాగించవచ్చు కదా. సిమిలర్ టు బలూచిస్తాన్, బలూచిస్తాన్లో ఈ గరిలా వార్ఫేర్ అంటాం చూసారా, దానిని వీళ్ళు ఎలాగైతే ఆపరేట్ చేస్తున్నారో సరిగ్గా ఇదే మెథడ్లోనే ఇది జైషీ మొహమ్మదా లేదా లష్కరీ తాయిబానా లేదా హురియత్ లీడర్స్ ఫండింగ్ చేస్తున్న కొత్త రకమైన ఈ స్లీపర్ సెల్స్ యాక్టివేట్ అయ్యారా, ఇదంతా మనకు ఇంకా కూడా అంటే ఆ నెట్వర్క్ని మనం ఆపేమండి. మొన్న అజిత్ దోవెల్ గారు కూడా మోదీ గారితో ఉన్నారు. సో మళ్ళీ నెట్వర్క్ని ఆపరేట్ చెయ్యండి, మనకు జమ్మూ అండ్ కాశ్మీర్లో డెవలప్మెంటే కావాలి, టూరిజమే కావాలి, టెర్రరిజం కాదు అని చెప్పి క్లియర్ కట్గా వీళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. మరి పాకిస్తాన్లో ఆపరేట్ అవుతున్న ఈ తీవ్రవాదులను ఏం చెయ్యాలి, ఏ రకంగా మనం మట్టి కరిపించాలి, ఆలోచించి మీరు కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.